రంగు మారింది. ఒకానొక పేదవాడు కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. కట్టెలు కొట్టుకొని తిరిగి వస్తూ ఉండగా ఒక తుప్పల్లో నల్లగా ఏదో కనిపించింది. ఆ వస్తువు నల్లగా ఉన్నప్పటికీ కాంతివంతంగా ఉండటం చేత మనకెందుకులే పోదాం అనుకున్నవాడు తనే పోవటానికి మనసు అంగీకరించింది కాదు. తీరా వెళ్ళి చూడగా అదొక మానవ శిశువు. నల్లగా ఉన్నప్పటికీ ఆ నలుపులోనే ఒక అందం గోచరించింది. బేష్, ఇదేదో దైవమాయే అని అనుకొని కట్టెలవాడు ఆ శిశువుని ఎంతో ఆప్యాయంగా ఇంటికి తీసుకుపోయాడు. బిడ్డల్లేని కారణం చేత వాని భార్య ఇది నిజంగా వరప్రసాదమే అని నమ్మి ఎంతో మక్కువగా బిడ్డను పెంచుకోసాగింది. నలుపు పోవాలనే ఆత్రంతో వాళ్ళు బిడ్డకు ఎన్నెన్నో ఔషధాలతో నలుగు పెట్టి స్నానం చేయించేవారు. చిత్రమేమిటంటే రోజురోజుకి ఆ నలుపు మరింత ఎక్కువగా అవుతూ వచ్చిందే కానీ ఎంతకు తగ్గనేలేదు. చివరకు ఇదేదో శాపం వల్ల కలిగిన నలుపై ఉంటుందని, దీన్ని పోగొట్టాలనుకోవటం వ్యర్థమని తల్లిదండ్రులు నిశ్చయించారు. లోకంలో నల్లటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితేనే వాళ్ళ వల్ల ఒక్కలకు బాధ లేదు. ఈ బిడ్డడు అలా కాదు. తారు కంటే మసిబొగ్గు కంటే కూడా కారు నలుపుగా ఉంటాడు. పైగా వాడు ఎక్కడ తాకితే అక్కడ వాడి నలుపు అంటుకుంటుంది. అది అందరికీ బాధగా ఉండి వాణ్ణి ఎవ్వరు దగ్గర చేర్చుకునేవారే కాదు. తోడి వాళ్ళంతా ఒరే నల్లోడా దూరంగా పోరా అంటూ చిరాకు పడేవాళ్ళు. నిజానికి బిడ్డడు నలుపు అంటుకుంటుందేమోననే భయం చేత తల్లిదండ్రులు కూడా వాడికి ఏ పని చెప్పడం మానుకున్నారు. తల్లిదండ్రులే ఈ విధంగా భయపడేసరికి పైవాళ్ళు వాణ్ణి అలా చూడటంలో ఆశ్చర్యం ఏమున్నది? తనను చూచి లోకమంతా అసహించుకోవటం, తోడి వాళ్ళు గేలి చేయటం, ఇదంతా పెరిగి పెద్దవుతున్న మన నల్లోడికి కష్టం అనిపించింది. ఛ, ఎందుకొచ్చిన బ్రతుకు అని చెప్పి చివరకు జీవితం మీద విరక్తి కలిగి ఒకనాడు వాడు ఎక్కడికైనా పోదామని బయలుదేరాడు. దారిలో నల్లోడికి ఒక శ్రీమంతుడు, ఆయన భార్య ఎదురయ్యారు. గుర్రబండిలో పోతున్న ఆ దంపతులకు నల్లోడు నమస్కరించి తన సంగతి వెల్లడించాడు. ఆ శ్రీమంతుడు జాలిపడి, అబ్బాయి, నల్లగా ఉన్నంత మాత్రాన ఏ పనికి పనికిరాకపోవడం ఏమిటి? నీ వయసు కుర్రవాడు వ్యర్థంగా కాలం గడపడం బాగాలేదు. మా పెరట వెనకాల బల్ల మీద నిలబడి ఫలానా వారు వస్తున్నారు, తప్పుకోండి తప్పుకోండి అంటూ కేకలు వేస్తూ ఉండు. గరానా మనుషులు వెళ్తూ ఉంటే ఇలానే కేకలు వేయాలి. ఈ పనికి గాను నీకు తిండి గుడ్డ నెలకు పది రూపాయలు జీతం ఇస్తాను. ఇలా చేయటం వల్ల నీవు దూరాన ఉంటావు గనక నీ రంగు మాకు అంటుతుందన్న భయం ఉండదు అని చెప్పాడు. వెంటనే కొలువులో కుదురుకున్నాడు నల్లోడు. ఆ మాటునే సారటు వెనకాల నిలబడి ఆ పెద్ద మనిషి చెప్పిన మోస్తరుగా కేకలు వేయసాగాడు. ఇంతలో కర్మం చాలక ఆకస్మికంగా కారు మబ్బులు కమ్ముకొచ్చి గొప్ప వర్షం కురిసింది. వర్షానికి నల్లోడు ఒంటి రంగు కరిగి దంపతులు ధరించిన తెల్ల బట్టలు పాడైపోయినాయి. శ్రీమంతుడికి చర్రుమని కోపం వచ్చింది. నీవు మా కొలువులో ఉండను వద్దు, ఏమీ వద్దు, మా గుడ్డలన్నీ నాశనం చేశావు దౌర్భాగ్యుడా, పో పో అంటూ వాణ్ణి కసిరి కొట్టాడు. అయితే ఆయన భార్య మాత్రం వాడిపైన కోపగించలేదు. వాణ్ణి ఇంటికి తీసుకుపోయి ఒక తంబురా, ఒక చిన్న అద్దము చేతికిచ్చింది. అబ్బాయి, ఈ తంబురా పాడుకుంటూ జీవనం చెయ్యి. ఇది మామూలుగా అన్ని తంబురాల వంటిది కాదు. ఇది పాడటానికి గురు శుశ్రూష అవసరం లేదు. దీని నుండి వెలువడే నాదం వల్ల మానవ హృదయాలే పవిత్రములైపోతాయి. అటువంటప్పుడు శరీరానికి గల మాలిన్యం పోగొట్టడం అనేది అంత పెద్ద విషయం కాదు. నీ అదృష్టం బాగుంటే ఈ తుంబురా ధర్మమా అని కర్మ పరిపక్వమై నీ ఒంటి నలుపు పోనే పోవచ్చు అని చెప్పి దీవించి పంపింది. సంతోషంతో నల్లోడు తంబురా పాడుకుంటూ దేశాటనం చేస్తున్నాడు. పోయి పోయి ఒక రాజ్యంలో కాలు పెట్టేసరికి అక్కడ ఒక పెద్ద గుంపు కనిపించింది. ఆ సందడేమిటా అని వాడు బొగటా చేయగా ఆ దేశపు రాజకుమారికి స్వయంవరం జరుగుతున్నదట. ఆ రాజకుమారి ఒక విచిత్రమైన వ్యక్తి. పుట్టుకతోనే ఆమె శరీరం అపురూపమైన బంగారు ఛాయతో మెరిసిపోతూ ఆ కాంతి రోజు రోజుకు ఎక్కువ అవుతూ వచ్చింది. ఆమెకు యుక్త వయసు వచ్చి స్వయంవరం చాటించేసరికి ఆమె వైపు ఎవ్వళ్ళు చూడలేనంత కాంతితో ప్రకాశింపసాగింది. అందుకోసమని అందరూ ఆమెను బంగారు వాణి అని పేరు పెట్టి పిలవసాగారు. అయితే కాంతి ఎక్కువ అవటంతో పాటు ఆమె మనసులో పట్టిన అతిశయం కూడా వృద్ధి పొందింది. ఎంత దూరాన్ని నుండి వచ్చినా ఎంత చక్కటి రాజకుమారునైనా ఏదో వంకపెట్టి హేళన చేసి సాగనంపుతూ వచ్చింది. ఆమెకు ఒక్కళ్ళు నచ్చకపోయేసరికి తల్లిదండ్రులకు ఏమీ తోచగా ఆలోచనలో పడ్డారు. ఇంతలో దేశాటనం చేసుకుంటూ వచ్చి ఈ నగరంలో కాలు పెట్టిన నల్లోడు తుంబురా పాట దూరం నుంచి రాజకుమారికి శ్రావ్యంగా వినిపించింది. పాడిన ఆ పాటగాన్ని వెతికి పట్టుకురమ్మన్నది. తీసుకువచ్చి ఎదుట పెట్టారు. పాట అయితే మధురంగానే వినపడింది. కానీ తీరా మనిషిని కంటితో చూడగానే ఆమెకు చెప్పరాని రోత పుట్టుకొచ్చింది. ఈ వింత మనిషి ఎవరా అని ఆమె వాణ్ణి వివరాలన్నీ అడిగి తెలుసుకున్నది. అందుకు నల్లోడు, నేను ఫలానా కారణం వల్ల విరక్తి చెంది దేశాటనం చేస్తున్నాను. అయితే నా నలుపు పోవటానికని ఒక ఇల్లాలు మహిమగల ఈ తంబురాన్ని నాకిచ్చింది. కనుక త్వరలోనే నేను అందగాన్ని కాబోతున్నాను. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అమాయకమైన హృదయంతో ఆమెను అడిగాడు. ఇలా అడిగేసరికల్లా మహాగర్వి అయిన రాజకుమారి విరగబడి నవ్వనారంభించింది. ఓరి నల్లోడా, నీకు పెళ్ళాం కావాలేం అంటూ వెటకారం చేసింది. ఆమెతో పాటు చుట్టూ ఉండే పరిచారకులందరూ వాణ్ణి చూచి వేలాకోలంగా నవ్వసాగారు. ఈ పరాభవానికి వానికి కష్టం తోచింది. మండిపడ్డాడు నల్లోడు. నా తంబురా పాటకే మహిమ ఉండటం సత్యమైతే ఈ రాజకుమారికి పట్టిన గర్వం అనే మాలిన్యం తొలగిపోవుగాక అని అప్రయత్నంగా అనేసి తన మానాంతను పాట పాడుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండేళ్ల పాటు విరక్తిగా సంచారం చేస్తూ పోతున్న నల్లోడికి ఆకస్మికంగా ఏదో ఆలోచన స్ఫురించింది. శ్రీమంతుని భార్య తనకిచ్చిన అద్దం సంగతి ఇంతవరకు వాడికి జ్ఞాపకమే లేదు. జ్ఞాపకం వచ్చి అందులో ఒక్కమారు చూచుకునేసరికల్లా తన ప్రతిబింబం తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆ అద్దంలో కనపడే ఛాయ నల్లోడిది ఎంత మాత్రమూ కానే కాదు. అది స్ఫురద్రూపి అయిన ఒక చక్కటి రాజకుమారుని బొమ్మ. ఏమిటి చిత్రం! ఈ మార్పుకి అమిత ఆశ్చర్యపోతూ నల్లోడు పర్యటన సాగిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అలవాటు యొక్క బలం వల్ల తన మటుకు తను నల్లోడే అనుకుంటున్నాడే కాని లోకంలో ఎవ్వరూ వాణ్ణి అలా పిలవటం లేదు. పైగా అందరూ ఇప్పుడు వాణ్ణి ఎంతగానో ఆప్యాయంతో ఆదరిస్తూ ఒక పాట పాడరు అంటూ బ్రతిమిలాడసాగారు. అతడు గొప్ప పాటగాడని ఆబాల గోపాలము అనేక విధాలా మెచ్చుకుంటున్నారు. ఒక రోజున మళ్ళీ ఇదివరకులాగానే నల్లోడుకు పెద్ద జనసమూహం కనిపించింది. అది ఒక చిత్రమైన జాతర. ఆ జాతరలో అనేకమైన వేడుకలు ప్రదర్శింపబడుతున్నాయి. అందులో కల్లా గొప్ప ఆకర్షణ బంగారు రాణి. నల్లోడు కూడా అక్కడ వేడుకలు చూడబోయాడు. అన్నీ చూచి చిట్ట చివరకు బంగారు రాణిని చూడబోయాడు. చూచి తెల్లబోయాడు. ఏమిటి బంగారు రాణి? మోసం! ఈ బంగారు రంగు ఈమె పూసుకున్నదా లేక పుట్టుకతోనే వచ్చిందా? పుట్టుకతో బంగారు ఛాయగల కన్య ఫలానా దేశంలో ఒక్కరైతే ఉన్నది అని ఇంకా ఏమో అనబోయేసరికల్లా ఆ బంగారు రాణి బిత్తరపోయింది. వీడెవడో తప్పక నా గుట్టు తెలిసినవాడే అయింటాడులే అని అనుకొని, మీరెవరు అని ఆత్రంగా ప్రశ్నించింది. అందుకతడు, నన్ను ఈ లోకంలో అందరూ నల్లోడు అని పిలుస్తారు అని చెప్పాడు. తన కళ్ళను తనే నమ్మలేకపోయింది రాజకుమారి. ఏమిటి నల్లోడివా? నీవు నల్లోడివా అంటూ ఆశ్చర్యంతో ఆత్రంతో అతన్ని అడిగింది. పరకాయించి చూచింది. రంగులో మార్పు ఉండవచ్చు కానీ ముఖంలో మార్పు ఏమీ కనపడలేదు. ఆమె వాణ్ణి గుర్తించింది. అమాట్టునే పాదాలపై పడి, నీవు చెప్పిన ఆ దురదృష్టవంతురాలైన బంగారు రాణి నేనే. ఆనాడు నిన్ను హేళన చేసి నీ మనసు కష్టపెట్టిన క్షణం నుంచే నా బంగారు ఛాయ కరిగిపోయి క్రమంగా ఇప్పటికీ కారు నలుపుగా మారిపోయాను. నన్ను చూచి అందరూ ఎక్కిరిస్తున్నారు. చివరకు నా నలుపు రంగు చూడగా నా పైన నాకే రోత పుట్టుకొచ్చింది. అందుకని విరక్తి భావంతో సంచారం బయలుదేరాను. దారిలో ఈ జాతరలో నిర్వహించే యజమాని నన్ను చేరదీసి ఈ విధంగా పోషిస్తున్నాడు. నీ మనసు నొప్పించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైంది. దైవ సంకల్పం వల్ల మళ్ళీ మనం ఇక్కడ కలిశాము. క్షమించు, నా గర్వం అణిగిపోయింది. దయుంచి నాకు పెట్టిన శాపం తీసివేయి అంటూ ప్రాధేయపడింది. నల్లోడు జాలిపడి ఆమెను క్షమించాడు. మళ్ళీ హుషారుగా తంబురా పాడగా అంతలో ఆమె నలుపు పోయి శరీర తీరం బంగారు కాంతితో మెరిసింది. ఇద్దరు పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటున్నారు. దేశం చేరుకున్నాక అందరూ బంగారు రాణ్ణి గుర్తుపట్టగలిగారు. కానీ నేను మీ నల్లోడ్నే అని ఎంత చెప్పినా వాడి మాటలు ఎవ్వరూ నమ్మలేకపోయారు. అంతగా మారిపోయాడు మన నల్లోడు. కాదు కాదు, మన మంచివాడు. ఇదండి వాళ్ళ కథ.
మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.